ఓం నమ శివాయ. అందరికీ నమస్తే అండి. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న గంట దీపం వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గంట దీపాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా వెలిగించాలి, అలానే గంట దీపం వెలిగించినప్పుడు పాటించవలసిన నియమాలు, ఈ గంట దీపాన్ని ఎవరెవరు వెలిగించుకోవాలి, ఈ గంట దీపం వెలిగించడానికి కావాల్సిన ముఖ్యమైన పూజ సామాగ్రి ఏంటి, ఇలా అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ముందుగా అందరికీ కూడా రియల్లీ సారీ అండి. నేను ఈ వీడియో మీ అందరికీ అందించడం చాలా లేట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీ వర్క్స్లో చాలా బిజీగా ఉన్నాను. దానివల్ల నేను వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు, ఎడిట్ చేయడానికి అవ్వలేదు. అందుకే మీ అందరి ముందుకి తీసుకురావడం అనేది లేట్ అయింది. పైగా నేను ఈ డేట్స్ కనుక్కోవడం కూడా చాలా లేట్ చేసేసాను. Because చాలా ముఖ్యమైన విషయాల వల్ల నేను బయటకి ఎక్కువ తిరగాల్సి వస్తుంది. సో దానివల్ల నేను డేట్స్ కూడా కనుక్కోవడం చాలా లేట్ అయిపోయింది. రియల్లీ సారీ అండి. కానీ మీ అందరి ముందుకు ఎంతో కొంతైనా కూడా ముందుగా తీసుకొస్తే కొంతమంది అయినా కూడా ఈ దీపాన్ని వెలిగించుకుంటారని ఒకే ఒక కారణంతో నేను ఇలా మీ ముందుకైతే ఈ వీడియోని తీసుకొచ్చాను. దయచేసి నన్ను క్షమిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క పూజ వీడియోను కూడా ముందుగా అందిస్తాను. అట్లీస్ట్ ఒక్క రోజు ముందైనా కూడా అందిస్తాను. కానీ ఈ వీడియో మాత్రం కొంచెం నేను డిలే చేశానని అనిపిస్తుంది నాకు కూడా. కానీ మీ అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తూ వీడియోని అయితే కంటిన్యూ చేస్తున్నాను. అయితే ముందుగా ఈ గంట దీపం కోసం మీ అందరికీ ఒక చిన్న విశిష్టత అయితే చెప్పబోతున్నానండి. వైజాగ్ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి, ఉత్తరాంధ్ర ప్రజలకి చాలామందికి తెలిసే ఉంటుంది ఈ గంట దీపం యొక్క విశిష్టత, అలానే గంట దీపం ఏంటి అనేది. తెలియని వాళ్ళ కోసం మరొక్కసారి నేను చెప్తున్నాను. ఈ గంట దీపం అనేది మాకు వైజాగ్ దగ్గరలో ఉండే పద్మనాభం అనే ఊర్లోని అనంత పద్మనాభ స్వామి గుడి ఉంటుంది. అక్కడ దీపోత్సవం అయితే జరుగుతుందండి పోల్ స్వర్గంకి ముందు. ఆ దీపోత్సవంలో ఈ గంట దీపాన్ని ప్రత్యేకంగా కొన్ని వేల మంది భక్తులైతే వెలిగిస్తూ ఉంటారు. ఈ గంట దీపంకి కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా దేవస్థానం వాళ్ళే ఇస్తారు. మనం క్యారీ చేయొచ్చు, లేదా దేవస్థానం వాళ్ళు ఇచ్చిన పూజా సామాగ్రితో కూడా చక్కగా అక్కడ వెలిగించుకోవచ్చు. పెద్ద ఎత్తున అక్కడ పండగలా జరుగుతుందండి ఈ దీపోత్సవం అయితే. అక్కడ ఎవరైతే ధర్మబద్ధమైన కోరిక కోరుకొని నిజంగా మనస్ఫూర్తిగా మీరు మంచి మనసుతోని ఒక కోరిక కోరుకొని అక్కడ మీరు ఈ గంట దీపాన్ని కనుక వెలిగించారనుకోండి, మీకు నిజంగా లైఫ్ లైఫ్లో ఇది నాకు జరగలేదు అని మాట ఏమీ ఉండదు. ఎంత ఉన్నా ఏం లేకపోయినా, అంటే డబ్బులున్నా లేకపోయినా మనశ్శాంతి అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది నేనైతే పక్కా చెప్తాను. కానీ మనసులోని ఎలాంటి ఏమీ పెట్టుకోకుండా మనస్ఫూర్తిగా వెలిగించుకుంటే మాత్రం అది పక్కా జరుగుతుందనమాట. ఇక్కడ వాళ్ళందరికీ కూడా అది చాలా నమ్మకం అండి. అక్కడ పద్మనాభ స్వామిని దర్శనం చేసుకొని ఈ క గంట దీపాన్ని అయితే వెలిగించుకుంటూ ఉంటారు. అలా వీలు పడలేని వాళ్ళంటే గుడి దగ్గరికి వెళ్ళి గంట దీపాన్ని వెలిగించలేని వాళ్ళు ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర కూడా చేసుకోవచ్చు. ఓన్లీ ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రజలనే కాదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చండి. పద్మనాభ స్వామికి చేసిన అతి ముఖ్యమైన దీపంలో ఈ దీపం అయితే చాలా విశిష్టత ఉంది. మళ్ళీ దీపం ఎక్కడి నుంచి వచ్చింది, మీరు కొత్త సృష్టిస్తున్నారని మాత్రం మీరు ఎవరు అనుకున్నా అది మీకే వదిలేస్తున్నాను. ఇక్కడ చాలా మందికి తెలుసు ఈ దీపం కోసం. తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే కారణంతో చెప్తున్నాను తప్ప కానీ ఏవి నేను కొత్తగా సృష్టించింది ఏమీ లేదు ఇందులోని. సో దయచేసి తప్పుగా అయితే అనుకోకండి. మీకు నచ్చకపోతే దీపాన్ని అయితే వెలిగించుకోకండి, తప్పుగా మాత్రం అనుకోకండి, ఓకేనా? అండ్ దీపం కోసం చెప్పాను కదా, పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర వెలిగించలేని వాళ్ళు ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర కూడా ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. అండ్ తులసమ్మ దగ్గర వెలిగించినప్పుడు మాత్రం కొంచెం తులసమ్మకి దూరంగా పెట్టుకొని వెలిగించండి. ఎందుకంటే ఈ దీపం కాంతి అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి దానివల్ల తులసమ్మ నిద్రపోవడం అలా జరుగుతూ ఉంటాయి కాబట్టి కొంచెం దూరంగా పెట్టుకొని వెలిగించుకోవడానికి ట్రై చేయండి. అండ్ నేను ఈ దీపం గురించి నేను మన ఛానల్ స్టార్ట్ చేసిన కొత్త అప్పటి నుండి కూడా ఈ దీపం గురించి ఎవ్రీ ఇయర్ మీ అందరికీ నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఈ దీపం వెలిగించిన తర్వాత ఎంతో మంది జీవితాల్లో మార్పులు రావడం, ఇల్లు కట్టుకోవడం, జాబ్ రావడం, పెళ్ళి అవడం, ఇలా చాలా విషయాలు జరిగాయని నాతో ఎవ్రీ ఇయర్ కూడా అందరూ షేర్ చేసుకుంటారు. వాళ్ళు నమ్మకంతో చేశారు కాబట్టి వాళ్ళకి అది జరిగింది అని నేను కూడా నమ్ముతాను. అండ్ నా లైఫ్లో జరిగిన చాలా చేంజెస్ కారణం కూడా ఈ దీపం అని నేను చెప్తానండి. సో అందుకే మీ అందరికీ కూడా ఈ దీపం యొక్క విశిష్టత అండ్ ఈ దీపం ఎలా వెలిగించుకోవాలో మీ అందరికీ చెప్దామని నేను వీడియోనైతే షేర్ చేసుకుంటున్నాను. అండ్ గంట దీపం కోసం మీ అందరికీ చెప్పాను కదా, గంట దీపం వెలిగించినప్పుడు పాటించవలసిన నియమాలు. చాలామంది ఉపవాసంతో వెలిగిస్తారండి. ఉపవాసంతో వెలిగిస్తే మంచిది అంటారు. ఉపవాసం ఉండలేని వాళ్ళు నార్మల్గా సాత్వికమైన భోజనం తింటూ ఈ దీపాన్ని సాయంత్రం ఐదున్నరకి వెలిగించాలన్నమాట. ఎప్పుడైతే పద్మనాభ స్వామి దీపోత్సవం అవుతుందో ఆ రోజు సాయంత్రం అక్కడ ఐదున్నర గంటలకే స్టార్ట్ అవుతుంది కాబట్టి దీపోత్సవం అనేది ఇక్కడ మనం ఇంటి దగ్గర కూడా ఐదున్నర గంటలకి ఈ దీపాన్ని అనేది వెలిగించుకోవాలి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ గంట దీపాన్ని మరి ఎప్పుడు వెలిగించుకోవాలనే విషయానికి వస్తే కనుక ఇక్కడ దేవస్థానం వల్ల అయితే నవంబర్ పంతొమ్మిదో తేదీ సాయంత్రం ఐదున్నరకి దీపోత్సవం అయితే నిర్ణయ నిర్వహిస్తున్నారండి. సో ఆ సమయంలో మీరు ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. నవంబర్ పంతొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు సాయంత్రం ఐదున్నర గంటలకు మీరు దీపాన్ని వెలిగించుకోవాలి. తులసి మొక్క దగ్గర వెలిగించుకోవాలి. ఒకవేళ పంతొమ్మిదో తేదీని కుదరలేదు, అవ్వలేదు అనుకుంటే గనక ఇరవయో తేదీ సాయంత్రం అయినా కూడా మీరు వెలిగించుకోండి, మంచిదే. ఎందుకంటే ఇరవై ఒకటిన పోల్పాడ్యం చేస్తున్నారు కాబట్టి ఇరవై తేదీ సాయంత్రం కూడా వెలిగించుకోవచ్చు. ఎందుకంటే అమావాస్య గడియలు ఉన్నప్పుడు కూడా ఈ దీపాన్ని వెలిగించుకుంటే మంచిదని చెప్తారు. ఒకవేళ ఆ సమయంకి ఉదయం సూర్యోదయం సమయంలోని అమావాస్య గడియలు ఉన్నా కూడా మీరు ఆ సమయంలో కూడా దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. ముఖ్యంగా అయితే మాత్రం ఈ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదో తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకు ఈ దీప దీపోత్సవం జరుగుతుంది. ఆ సమయంలో ఈ గంట దీపాన్ని వెలిగించుకోవాలి. ఓకే.
పాటించవలసిన నియమాలు చెప్పాను. అండ్ ఎప్పుడు వెలిగించుకోవాలో చెప్పాను. ఎవరు వెలిగించుకోవాలి? ఎవరైనా వెలిగించుకోవచ్చండి. చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ వెలిగించుకోవచ్చు. వయసుతో గానీ, ఆహ్, లింగ భేదం గానీ ఏమీ లేదు. అందరూ ఈ దీపం పెట్టుకోవడానికి అర్హులే. ఎందుకంటే అసలు దేవుడి సేవ అంటేనే ఎవరైనా చేసుకోవచ్చు కాబట్టి అందరూ అర్హులే. తర్వాత ఈ దీపంకు కావాల్సిన అతి ముఖ్యమైన ఆహ్, పూజ సామాగ్రి ఏంటంటే ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకోవాలి. కొత్తది వైట్ క్లాత్ తీసుకోవాలండి. మనం యూజ్ చేయలేనిది వైట్ రుమాలు గానీ, పంచ గానీ వైట్‌ది తీసుకోవాలి. అలానే కొంచెం బియ్యం, ఉప్పు అండ్ ఆయిల్, ఆహ్, ఒక వైట్ దారం అంతే. ఇంతకు మించిన వేరే సామాగ్రి ఏమీ లేదండి. చాలా తక్కువ సామాగ్రితోని దీపాన్నయితే వెలిగించుకోవచ్చు. ఆల్రెడీ మీరు వీడియోలో చూస్తున్నారు కదా! దీపాన్ని ఎలా మనము రెడీ చేసుకోవాలనేది. ఏం లేదండి, ఒక ఆహ్, అరిటాకు గాని, విస్తరాకు గాని, తమలపాకు మీద గాని కొంచెం కల్లుప్పు వెయ్యాలి. దాని మీద లేదా ఒక ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. మట్టి ప్రమిదైనా పెట్టుకోవచ్చు. దాని మీద ఒక పెద్ద మట్టి ప్రమిదని ఏర్పాటు చేసుకొని, మట్టి ప్రమిదకి కూడా గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఒక వైట్ క్లాత్ తీసుకొని ఆహ్, మన రెండు అరచేతులు కలిపితే ఎంత అవుతుందో అంత ఆహ్, సైజులో వైట్ క్లాత్ తీసుకొని, అందులో కొంచెం పసుపు, కుంకుమ, మూడు గుప్పెడ్ల బియ్యం వేయాలన్నమాట. బియ్యం గాని, ధాన్యం గాని ఏవైనా వేయొచ్చు. వేసి అందులో కూ- అందులో కూడా కొంచెం పసుపు, కుంకుమ వేసేసి, చాలామంది కాయిన్ పెట్టి వెలిగిస్తారు. కానీ అలా కాయిన్ పెట్టి వెలిగిస్తే ఆహ్, అది కూడా కాలుతుంది కదా! సో, అదొక్కటి నాకు ఎందుకో నచ్చదు. అందుకని కాయిన్ అందులో అయితే పెట్టను. పక్కన పెట్టేసుకుంటాను నేను. సో, అలా పెట్టి వీడియో క్లిప్పింగ్‌లో చూపించినట్టు మొత్తం దారంతోని ఇలా కట్టేయాలనమాట. ఆహ్, మనము ఈ షేప్‌లో వచ్చేటట్టు కట్టేసేయాలి. కట్టేసి చక్కగా దాన్ని నానబెట్టేసుకోవాలి. నువ్వుల నూనె గానీ, ఆవు నెయ్యిని గానీ వేసుకొని నానబెట్టుకోవాలి. ఆవు నెయ్యి వేస్తే గనక కరిగించి వేయండి. ముద్దగా వేస్తే అంత పర్ఫెక్ట్‌గా వెలగదు. సో, కరిగించి వేసేసి చక్కగా ఇలాగా నానబెట్టుకొని పక్కన పెట్టుకొని, తులసమ్మ దగ్గర మీరు ఆహ్, నిత్య దీపారాధన ఎలా అయితే చేస్తారో అలా ఫస్ట్ దీపారాధన చేసుకొని, గణపతికి పూజ చేసుకొని, అలానే తులసమ్మకి కూడా పూజ చేసేసుకొని, కార్తీక దామోదరుడికి కూడా దండం పెట్టుకొని, ఈ గంట దీపాన్ని అయితే వెలిగించుకోండి. ముందుగా మన గోత్రనామాలన్నీ కూడా చెప్పుకొని, ఇంట్లో వాళ్ళ పేర్లు అందరూ కూడా చెప్పుకొని, కావాలంటే ఎంతమంది వెలిగించినా పర్వాలేదు. లేదు అందరి పేరు మీద ఒక్క దీపమైనా కూడా సరిపోతుందనమాట. ఈ విధంగా గంట దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ప్రతి ఒక్కరూ వెలిగించుకోవచ్చు. ఒకవేళ గుడి దగ్గర చేస్తే గనక దేవస్థానం వాళ్ళే మొత్తం పూజ సామాగ్రి అంతా కూడా ఇస్తారు. చక్కగా ఆ పూజ సామాగ్రితోని ఆహ్, మనం దీపారాధన చేసుకోవచ్చు. ఒకవేళ గంట దీపం వెలిగించలేకపోయినా కూడా ఆ దీపోత్సవం రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తితోని ఇంటి దగ్గర దీపం వెలిగించుకున్న చాలా మంచిదండి. అలా గంట దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. మరి దీపం ఆహ్, వెలిగించుకున్న అనంతరం ఆ మొత్తం సామాగ్రిని ఏం చేయాలనే విషయానికి వస్తే గనక, కల్లుప్పు వేసాం కదా! ఆ కల్లుప్పునొచ్చేసి వాటర్‌లో డైల్యూట్ చేసి ఎవరు తొక్కని ప్లేస్‌లో వేయాలి. లేదా కొబ్బరి చెట్టుకి వేయాలి. కొబ్బరి చెట్టుకి మించి ఇంకే చెట్టుకి కూడా మనం కల్లుప్పుని వేయకూడదు. అండ్ మొత్తం ఈ మట్టి ప్రమిద, ఈ గంట దీపంది వెలిగిస్తాం మొత్తం అదంతా కూడా ఒక యాష్‌లా అయిపోతుంది కదా! అదంతా కూడా తీసుకెళ్ళి జాగ్రత్తగా వినండి. మీకేదైనా ఖాళీ స్థలం ఉందనుకోండి, అంటే ఫ్యూచర్‌లో ఇల్లు కట్టుకోవాలి, లేదా ఇక్కడ మేము పంట పండిస్తాము, లేదా అక్కడ ఏదైనా బిజినెస్ మాకు అవుతది అనుకుంటే గనక, ఆ ఖాళీ ప్లేస్‌లో వెళ్ళి ఒక చిన్న గొయ్యి తీసేసి ఆహ్, ఆ మట్టి ప్రమిదని, ఆ యాష్ అంతటిని కూడా అందులో వేసేసేయండి. మనకు ఖాళీ స్థలం లేదనుకోండి, మన ఓన్ హౌస్ అయినా, రెంటెడ్ హౌస్ అయినా, మన హౌస్ దగ్గర ఏదైనా ఖాళీ ప్లేస్ ఉంటే అందులో వేసేసేయండి. మట్టి ప్లేస్ లాంటిది ఏదైనా ఉంటే గనక. లేదు అది కూడా లేదు అనుకోండి, ప్రతి ఒక్కరింట్లో ఒక చిన్న ఆహ్, మట్టి పాట్ అంటే ఏదో ఒక మొక్క అయితే ఉంటుంది. ఆ మొక్కలో అయినా కూడా కొంచెమంతా అలాగా మట్టి తీసి అందులోని ఈ మట్టి ప్రమిదని మొత్తం ఆ యాష్‌ని అంతటిని కూడా లోపల పెట్టేసేయండి. చాలా మంచిది. ఇంట్లో మనకి నిజంగా ఎవ్వరి వల్ల ఏడుపు, గోల ఉన్న ఉన్నా కూడా పోతుంది.
ఏడుపు గోల.
నరదృష్టి పోతుంది. ఎలాంటి నెగెటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుందండి. ఒకవేళ ఎప్పటినుంచో మనకి ఆహ్, అసలు పనులు అవ్వట్లేదు అనుకున్నా కూడా నెక్స్ట్ మినిట్ నుండి మనకి ఏదో చేంజ్ అయితే వస్తుంది మన ఇంట్లోని. అదైతే మీరు నమ్మకంతో చెయ్యాలి. ఇదొకటే చేస్తే సరిపోతుందా? ఇంక మనం ఖాళీగా కూర్చోవచ్చా అంటే అలా కాదు. మనం గాల్లో దీపం పెట్టేసి దేవుడా వెలిగిపోవాలి అని అంటే వెలగదు కదా! దానికి మనం ఎంతో కొంత ప్రొటెక్షన్ ఇస్తేనే వెలుగుతుంది. సో, అలా మనము దేవుడికి ఏ పూజ చేసినా కూడా దాంతో పాటు మనం కష్టపడడం స్టార్ట్ చేస్తేనే మనకి ప్రతిఫలం అనేది దేవుడిస్తాడు. కాబట్టి ఈ పూజ చేసిన తర్వాత మీరు ట్రై చేయడం స్టార్ట్ చేయండి. ఏదో ఒకటి ట్రై చేయాలి అనేది స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మార్పు అయితే మీరు చూస్తారు. అండ్ ఆ పని కూడా సక్సెస్‌ఫుల్‌గా అవుతుందనమాట. సో, ఈ విధంగా గంట దీపాన్ని అయితే వెలిగించుకోండి. ఆహ్, ప్రతి ఒక్కరు వెలిగించుకోవచ్చు. ఆహ్, ప్రాంతంతో సంబంధం లేదు. ఆహ్, అసలు లింగ భేదంతో సంబంధం లేదు. వయసుతో కూడా సంబంధం లేదు. ఎవరైనా కూడా వెలిగి ఎవరైనా కూడా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. మనస్ఫూర్తిగా స్వామిని నమ్మి ఈ దీపాన్ని అయితే వెలిగించుకోండి. ఆహ్, అంతా మంచి జరుగుతుంది. ఆహ్, ఇల్ ఇలా గంట దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్‌లో అడగండి. లేదా ఇన్‌స్టాగ్రామ్‌లోనైనా అడగండి. నేను మీకు వాయిస్ మెసేజ్ రూపంలో అయినా సరే మీ అందరికీ అందిస్తాను. ఆ స్వామి దయ వల్ల మనందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్, మరొక వీడియోతో మీ ముందుకొస్తాను. బాయ్. Thank you.